యాక్చువల్గా అయితే ఏంటంటే సార్, ఇక్కడ నేను ఎక్కువగా అయితే మాట్లాడను. కాకపోతే నా సక్సెస్ కారణం ఏంటి అని అంటే నేను చేసుకోవాల్సింది చేసుకుంటూ వెళ్ళిపోతాను, అదే నా సక్సెస్ కారణం. ఓకేనా? ఎక్కువగా పెద్దగా మాట్లాడటం చేయడం, నలుగురిలో ఒక మైకు పట్టుకొని మాట్లాడడం చేయడం అంటే పెద్దగా నాకు రాదు. కానీ కూర్చొని నా చుట్టూ కూర్చొని ఎంతసేపు మాట్లాడమంటారో అంతసేపు హ్యాపీగా మాట్లాడతాను. ఓకే సార్.
సార్ మీరే మా మోటివ్.
అట్లా ప్రతి ఒక్కరు కూడా నేను అనేది ఏంటంటే ఇక్కడ ఎంతైనా సరే సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. ఒక మంచి నెట్వర్క్ అనేది ఇక్కడ క్రియేట్ చేయబడి ఉంది. ఎంతైనా ఇప్పుడు సార్ చెప్పారు, ఒక పైప్ లైన్ వేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత తోడుకోవచ్చు. దాంట్లో చెరువులో చెరువా లేదంటే సంథింగ్ నదా ఇంకోట ఇంకోట ఏదైనా సరే.
సముద్రం.
అట్లాగే ఇక్కడ ప్రతి ఉన్న ఒక్క పర్సన్ కూడా ఇవాళ ఇక్కడ మన ఎవరైతే కరుణాకర్ గారు ఉన్నారో ఆయన పిలిచారని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఎంతమంది అండి? ఇక్కడ కంపెనీ కోసం వచ్చిన వాళ్ళు ఎంతమంది అండి? మీకోసం మీరు వచ్చిన వాళ్ళు ఎంతమంది? మీకోసం మీరు వచ్చిన వాళ్ళు. కానీ ఇక్కడ ఏదో ఆయన పిలిచారని రావడం.